ఇవాళ ప్రజాస్వామిక గొంతులను అణచివేతకు పట్టుకొచ్చినారు ఏడో గ్యారంటీగా. ఇవాళ ఇది ఎట్లా న్యాయం అవుతుంది మీరైనా చెప్పండి. నేను మిమ్మల్ని ఒకటే కోరుతా ఉన్నా మీడియా పెద్దలను, మీరు జడ్జిలుగా మారి మీరేం తీర్పులు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆ టీవీలలో పేపర్లలో Revanth Reddy చెవులలో పడేటట్టుగా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నటువంటి ఒక టీజీపీఎస్సీ చైర్మన్కు, తర్వాత వాళ్ళ కొమ్ము కాసేటువంటి ఒక కొంతమంది పాలక పక్షానికి సంబంధించిన వాళ్ళ దుమ్ము దులిపేటట్టుగా దయచేసి కవర్ చేసి చెప్పండి. This is atrocity, abuse of authority. అధికారం చేతిలో ఉంటే ప్రజాపాలన అంటే, పారదర్శక పాలన అంటే కోట్ల కోట్ల రూపాయలు పెట్టి ఉద్యోగాలు అమ్ముకుంటారా మీరు? ఇలా ప్రెస్ మీట్లు పెట్టించినట్టున్నారు. 563 ఉద్యోగాలు, 563 ఉద్యోగాలు అమ్ముకున్నారని మేము అంటలేము. ఎన్ని అమ్ముకున్నారో ఎవరికి తెలియదు. ఆల్ we are saying is విచారణ జరపండి అంటున్నాం. విచారణ జరపండి, అభియోగం వచ్చింది కదా, కోర్టు ఇంత పెద్ద మాట చెప్పింది కదా, విచారణ జరపాలనా లేదా? Revanth Reddy ఏమన్నా ప్లాట్లు అమ్మి ప్లాట్లు కొనుక్కున్నట్టు ఇదేమన్నా? ప్రజలకు సంబంధించిన ఉద్యోగాలు, వాళ్ళంతా ఆర్డీఓలు, డిఎస్పీలు, కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్లు, పెద్ద పెద్ద ఉద్యోగాల్లో కూర్చునే వాళ్ళు. ఆ పోస్టులో ఒకవేళ నిజంగానే అమ్ముడు పోయినట్టయితే సిగ్గు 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 సిగ్గు. The shame on democracy, shame on the administration. కాబట్టి విచారణ జరపాలని చెప్పినాం, అసెంబ్లీ ప్రత్యేక సమావేశం పిలవాలా అని చెప్పినాం, హైకోర్టు తీర్పును యథాతథంగా అమలు చేయండి, పేద పిల్లలను మళ్ళా కోర్టుల చుట్టూ తిప్పొద్దు అని చెప్పినాం. అది నేరమైనట్టుగా ఇవాళ వాళ్లను కొట్టిన తీరు, అరెస్ట్ చేసిన తీరు చూస్తే ఇది ఇక చూడరిగో, ఈ పిల్లగాడు ఏం తప్పు చేసిండు, ఇక చూడరి ఏం తప్పిది, ఇక చూడరి ఏం తప్పిది, గొడ్డును గుంజుకపోయినట్టు గుంజుకపోతా అన్నారు. అదేదో గొర్రె పిల్ల అన్నట్టు, గొర్రె పిల్లని కూడా ఇట్లా గుంజుకపోవట్లేదు ఇవాళ రేపు గొంతు. మేం తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇది రౌడీ పాలన, ఇది రౌడీ పాలన. This is not democratic government. ఈ రౌడీ పాలనను మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము. ఒక పక్కన మీరు పరీక్ష నిర్వహించరాదు, పోస్టులు అమ్ముకున్నారు అని చెప్పని వాళ్ళ పెద్ద ఎత్తున అభియోగాలు బహిర్గతం అవుతున్న తరుణంలో సిగ్గుంటే జ్యుడిషియల్ కమిషన్ ఆఫ్ ఎంక్వైరీ జరగాల. దురదృష్టం ఏంటంటే ఈ రాష్ట్రంలో నా బీజేపీ మాట్లాడు, మిగతా ప్రతిపక్షాలు ఎవరు మాట్లాడతలేరు. మాట్లాడిన విద్యార్థుల పైన ఈ రకంగా కేసులేసి వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరిస్తున్న పరిస్థితి చూస్తా ఉన్నాం. నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఇవాళ హైకోర్టు తీర్పు తప్ప Revanth Reddy అంటున్నాడా చెప్పండి? లేదు ప్రభుత్వం అనేది తప్ప, టీజీపీఎస్సీ తప్ప, ఎందుకు దొంగలకు సద్ది మోస్తా ఉండు Revanth Reddy? Your chief minister, you have no link to the functioning of TGPSC. Is an independent autonomous body. ఆయనకు మీ టీజీపీఎస్సీకి నీకేం సంబంధం, నువ్వెందుకు వాళ్ళకి సద్ది మోస్తున్నావు అంటే నీ యొక్క ప్రోద్బలంతో ఏమైనా ఈ తప్పులు జరిగినాయా Revanth Reddy గారు? Let truth come out, సత్యం రానియండి.
ఇది ఇంత దుర్మార్గంగా ఈరోజు వీళ్ళు వ్యవహరిస్తా ఉన్నారు. కాబట్టి మేము వదిలిపెట్టే ముచ్చటే లేదు. మీరు మీడియా వాళ్ళు కొంత అండగా ఉండండి. ఇది నీది నాది ఈ పార్టీ ఆ పార్టీ పంచాయతీ కాదు, భవిష్యత్ తరాలకు సంబంధించినటువంటిది. నిర్లజ్జగా నిస్సిగ్గుగా పరీక్ష కండక్ట్ చేయని ఇన్ఎఫిషియంట్ ఫెలోస్, సంపద సృష్టించలేదు, నన్ను ఓసుకున్న రూపాయలు అదంటే కూడా పట్టించుకోలేదు, కానీ పోస్టులు అమ్ముకుంటాము, పరీక్షలు సరిగ్గా నిర్వహించము, యూపీపీఎస్సీ పద్ధతిలో కాకుండా మా ఇష్టం వచ్చినట్టు పరీక్షలు నిర్వహిస్తాము. ఇది మీరు ఎక్స్పోజ్ చేయాలని చెప్పి నేను దండం పెట్టి మీకు విజ్ఞప్తి చేస్తున్నా. అండ్ పోలీసులు బేషరతుగా వాళ్ళని విడుదల చేయాలా. ఎంతమందిని అరెస్ట్ చేస్తావు? మేము కాకతీయ యూనివర్సిటీలో పెడతాం. మా వినయ్ అన్న రేపు కాకతీయ యూనివర్సిటీలో పెడతాడు. మా శ్రీనివాస్ గౌడ్ గారు పాలమూరు యూనివర్సిటీలో పెడతారు. మొత్తం తెలంగాణ వ్యాప్తంగా యూనివర్సిటీలో పెడతాం. ఆపుతావాను? అన్ని డిగ్రీ కాలేజీలో పెడతాం, అన్ని ఇంజనీరింగ్ కాలేజీలో పెడతాం, తెలంగాణ వ్యాప్తంగా చర్చ పెడతాం దీని మీద. ఎన్నని ఆపుతావు? చర్చను ఎట్లా ఆపుతావు? చర్చను ఆపాలనుకునేటోడు ప్రజాస్వామ్యవాది కాదు, వాడు నిరంకుశవాది, తీవ్రవాది. It's an atrocity on the constitution. మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము, తప్పనిసరిగా ఇంకా బలంగా కొట్లాడతాం. దీనిపైన సిగ్గు ఎగ్గు ఉంటే Revanth Reddy గారు చర్చకు రావాలని కోరుతాను నేను. Thank you.
ఈరోజు Group 1 ఇష్యూలో ర్యాంకర్లకు సంబంధించి తల్లిదండ్రులు ప్రెస్ మీట్ పెట్టారు. 3 కోట్లు ఇచ్చే పరిస్థితి మా దగ్గర లేవు, రాజకీయంగా రాద్ధాంతం చేస్తున్నారు అనేది వాళ్ళు ఆరోపణ.
కావచ్చు అన్న పాపం, నేను I don't discard what they said. నేను 563 పోస్టులు నింపినారు. 563 మంది కూర్చోలేదు అక్కడ వచ్చిన వాళ్ళ దగ్గర నిజంగానే డబ్బులు లేకపోవచ్చేమో. I also empathise with them. డబ్బులు లేకపోవచ్చు ఉన్నాయని నేను అంటున్నా. ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టిన వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయని నేను అంటున్నా. మొత్తానికి తప్పులు జరిగినాయని ఎవరు చెప్తా ఉన్నారండి? ఇది KCR గారు, KTR గారు, మా వినయాన్నో చెప్పట్లే. సాక్షాత్తు హైకోర్టు ఉన్నత న్యాయస్థానం చెప్పింది, ధర్మాసనం చెప్పింది తప్పు జరిగిందని. ఇది పబ్లిక్ డొమైన్లో ఉంది కదా. 2 హాల్ టికెట్స్ ఇవ్వడం తప్పు, మీ రూల్స్ లో లేదు. యూపీఎస్సీ లాంటి పరీక్ష దేశవ్యాప్తంగా కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు సింగిల్ హాల్ టికెట్ తో ఎగ్జామ్ నడిపిస్తుంది. నువ్వెందుకు 2 హాల్ టికెట్లు ఇచ్చినావు? రెండో హాల్ టికెట్ మొదటి హాల్ టికెట్ వాడికే ఇచ్చినావు అని గ్యారంటీ ఏంది? It should be enquired into. మొత్తం ఇంగ్లీష్ వాడికే 88% సీట్ ఎట్లా మెరిట్ లిస్ట్ లో వస్తుంది, తెలుగు వాడికి ఎందుకు రాదు? 8% ఎట్లా వస్తాయి? రూల్స్ ప్రకారంగా evaluators should not be from that lot of retired నుండి పెట్టకూడదు. ప్రైవేట్ కోచింగ్ సెంటర్లో పనిచేసేవాడిని నువ్వు ఎవాల్యుయేటర్స్ గా పెట్టకూడదు, రూల్ ఇది. మరి ఆ రూల్ ను ఎవరు తాత సొమ్మని చెప్పని మీరు ఇష్టం వచ్చినట్టుగా రూల్ ను మీరు తుంగలో దొక్కే ప్రయత్నం చేసినారు. How come private fellows have become evaluators?
మొత్తం గూఫ్. అందుకే నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా, you're all highly qualified, learned, educated journalist. మీరు 222 అనగానే భయపడి అమ్మ ఇంతలా పుస్తకం ఏడ చదవాలనుకోకురా. లాస్ట్ 20 పేజీలు చదువురు చాలు. మీరే రేపు పొద్దుగాల చెప్పులు పట్టుకొని రోడ్ల మీద తిరుగుతారా టీజీపీఎస్సీ దగ్గర పోయి. ఏమరా నాయన తమాషా చేస్తున్నారా మీరు? పబ్లిక్ జీవితాలతో ఆట ఆడతారా, విద్యార్థుల జీవితాలతో అని? ఆ అశోక్ నగర్లో చదువుకునే పిల్లలు పాపం పేద బిడ్డలు ఎక్కడెక్కడి నుంచో వచ్చి అక్కడ హాస్టల్లో తల్లిల పుస్తమెట్టలు అమ్మి ఫీజులు కట్టి అక్కడ కోచింగ్ సెంటర్లో చదువుకుంటున్నారు.